టాలీవుడ్ లోనే కాదు, ప్రస్తుతం దేశమంతా పుష్ప మేనియా నడుస్తుంది. పుష్పరాజ్గా Allu Arjun power packed performance, dialogues, mannerism ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంటున్నాయి. విదేశీ క్రికెటర్లు సైతం స్టేడియంలో పుష్ప మేనరిజమ్స్ ను అనుకరిస్తున్నారంటే సినిమా క్రేజ్ ఏ రేంజ్ లో ఉందో అర్థం చేసుకోవచ్చు. నిజానికి ఈ సినిమా కాస్టింగ్ కు ముందు అనుకున్న నటీనటులు వేరు, ఫైనల్ గా సెట్ అయిన నటీనటులు వేరు. ఒక స్టార్ హీరో, ఒక స్టార్ హీరోయిన్, ఓ స్టార్ యాక్టర్, ఇద్దరు బాలీవుడ్ బ్యూటీస్ ఈ సినిమాలో నటించే ఛాన్స్ ను మిస్ చేసుకున్నారు. పుష్ప ఫ్లవర్ అనుకుని లైట్ తీసుకున్నారు. కానీ దాని ఫైర్ ఏంటో చూశాక ఛాన్స్ ఎందుకు మిస్ చేసుకున్నామా అని వారు బాధపడుండొచ్చు. ఛాన్స్ మిస్ చేసుకున్న నటీనటులెవరో ఇప్పుడు చూద్దాం. పుష్ప పాత్రకు అనుకున్నది మహేష్ బాబుని. పుష్ప సినిమాలో అల్లు అర్జున్ పోషించిన పుష్పరాజ్ పాత్ర నిజానికి మహేష్ బాబు చేయాల్సింది. అయితే పుష్ప కథ తనకు సెట్ అవ్వదు అనుకున్నాడో లేక డీ గ్లామర్ పాత్రతో ప్రయోగం ఎందుకనుకున్నాడో కానీ మహేష్ పుష్ప సినిమాను వదులుకున్నాడు. మహేష్ రిజెక్ట్ చేయడంతో ఇదే కథతో సుకుమార్ అల్లు అర్జున్ ను అప్రోచ్ అవ్వడం, ఆ తర్వాత ఆ ప్రాజెక్ట్ పట్టాలెక్కించడం జరిగిపోయింది. నెంబర్ 2, హీరోయిన్ గా సమంత చేయాల్సింది. కానీ నిజానికి పుష్ప సినిమాలో రష్మిక స్థానంలో సమంత హీరోయిన్ గా నటించాల్సి ఉందని రూమర్లు వచ్చాయి. శ్రీవల్లి పాత్రకు సమంత అయితేనే సూట్ అవుతుందని మేకర్స్ ఆమెను అప్రోచ్ అయ్యారని, అయితే సమంత రిజెక్ట్ చేయడంతో ఆ ఛాన్స్ రష్మిక మందన్నకు దక్కిందనే ప్రచారం జరుగుతోంది. నెంబర్ 3, పుష్ప సినిమాలోని ఊ అంటావా సాంగ్ అందరినీ ఎంతగా ఉర్రూతలూగిస్తుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నిజానికి ఈ సాంగ్ లో నటించే ఛాన్స్ ను మొదటిగా బాలీవుడ్ బ్యూటీ దిశా పటానీకి ఆఫర్ చేశారు. అయితే కారణాలేంటో తెలియదు కానీ దిశా పటానీ సెట్ కాకపోవడంతో సమంతతో ఈ స్పెషల్ సాంగ్ ను చిత్రీకరించారు. నెంబర్ 4, నోరా ఫతేహాని కూడా అప్రోచ్ అయ్యారు. దిశా పటానీ తర్వాత పుష్ప మేకర్స్ మరో బాలీవుడ్ బ్యూటీ నోరా ఫతేహాని అప్రోచ్ అయ్యారు. అయితే నోరా ఫతేహా భారీ మొత్తాన్ని డిమాండ్ చేయడంతో మేకర్స్ వెనకడుగు వేశారు. చివరకు సమంతను అప్రోచ్ అయి ఆమెను ఒప్పించగలిగారు. నెంబర్ 5, విజయ్ సేతుపతి. పుష్ప సినిమాలో ఫహద్ ఫాజిల్ పోషించిన విలన్ పాత్రకు మొదట విజయ్ సేతుపతిని అనుకున్నారు. ఆ మేకర్స్ అతన్ని అప్రోచ్ అయ్యారు. అయితే విజయ్ సేతుపతి డేట్స్ అడ్జస్ట్ అవ్వకపోవడంతో చివరకు ఫహద్ ఫాజిల్ నే ఫైనల్ చేశారు. ఈ పాత్ర కోసం దర్శకుడు సుకుమార్ బెంగాలీ నటుడు జీషు సేన్ గుప్తా, టాలీవుడ్ నటుడు నారా రోహిత్లను కూడా అప్రోచ్ అయ్యారనే ప్రచారం ఉంది.